హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. వృషభ రాశి వారికి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల చాలా వరకు శుభప్రదంగా ఉంది, చాలా వరకు అనుకూలంగా ఉంది ఫ్రెండ్స్ మీకు. ఎందుకంటే మీకు అన్ని గ్రహస్థితులు మనం పరిశీలించి చూసినప్పుడు చాలా వరకు అనుకూలమైన పొజిషన్లో ఉంది. మీ యొక్క రాస్యాధిపతి శుక్రుడు మీ యొక్క దశమ స్థానంలో ఉండటం, శనీశ్వరుడితో కలిసి ఉండటం, శనీశ్వరుడు మీకు భాగ్యాధిపతి, పైగా కేంద్ర కోణాలకు అధిపతి కాబట్టి ఆయన మీకు యోగకారకుడు. ఆయనతో మీ యొక్క రాస్యాధిపతి శుక్రుడు కలిసి ఈ నెల ప్రారంభంలోనే కలిసి ఉండటం వల్ల మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. శుభకార్యాలకు మీరు ప్రయత్నించడానికి చాలా వరకు అనుకూలమైన టైం అన్నమాట. వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి, మీకు వాహన యోగము, వాహనం కొనాలని ప్రయత్నించే వాళ్లకు వాహన యోగము బాగుంటుంది. వివాహ విషయానికి వచ్చినప్పుడు వివాహం చేయడానికి మీరు సిద్ధం చేసుకోవడానికి, ఆ ఏర్పాటు చేసుకోవడానికి మీకు తగిన సమయం అన్నమాట. చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మనకి జనవరి ట్వంటీ ఎయిత్ వచ్చేసి శుక్రుడు మీ యొక్క లాభస్థానానికి గోచరిస్తాడు. లాభస్థానంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు కాబట్టి అది ఆయన అక్కడే మీకు ఒక నాలుగు నెలలు అక్కడే ఉంటాడు. ఎందుకంటే వక్రస్థితి అలా జరుగుతూ ఉంటుంది కాబట్టి శుక్రుడు ఉచ్చస్థితిలోనే ఉంటాడు. ఇది మీకు చాలా వరకు మీ యొక్క బిజినెస్ కానీ మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో చాలా మంచి ఆర్థికంగా మంచి అభివృద్ధిని తప్పకుండా ఇస్తుంది. చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే మీ యొక్క జన్మ రాశిలోనే గురువు ఉన్నాడు కాబట్టి కొంచెం మీకు అబ్స్టకల్స్ అనేది ఉంటుంది. లైఫ్ లెసన్స్ అనేది బాగా నేర్చుకుంటారు. మీకు బుధుడు వచ్చేసి మీ యొక్క అష్టమ స్థానంలోకి వెళ్తాడు. అష్టమ స్థానంలో ఉన్న బుధుడు మీకు ఎటువంటి ఇబ్బంది కలిగించడు. బుధుడు ఎక్కడ ఉన్నా కూడా, కనుమరుగైనా కూడా మీకు చాలా వరకు మంచి ఫలితాలను అందిస్తాడు. చాలా వరకు బాగుంటుంది. ఎడ్యుకేషన్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంది. చాలా వరకు అభివృద్ధిని సాధించవచ్చు. మీకు చాలా వరకు బాగుందన్నమాట. సో హెల్త్ విషయంలోకి వచ్చినప్పుడు కూడా హెల్త్ విషయం కూడా మీకు కొంతవరకు బాగానే ఉంది. ఎందుకంటే మీ యొక్క షష్టమాధిపతి కూడా మీ యొక్క శుక్రుడే కాబట్టి శుక్రుడు మంచి స్థానంలో ఉన్నాడు. మీకు వచ్చేసి పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. ఆ కేతువుని గురువు దృష్టి ఉండటం వల్ల ఆ దోషం కూడా పెద్దగా ఏమీ లేదు. సో ఓవరాల్గా అన్ని గ్రహస్థితులు మనం పరిశీలించి చూసినప్పుడు మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది. మిగతా రాశులతో మనం కంపేర్ చేసినప్పుడు ఇది వన్ ఆఫ్ the రాశి, చాలా బెనిఫిషియల్, చాలా వరకు అనుకూలంగా ఉన్న గ్రహస్థితులు అన్నీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉందనే విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు చేయాల్సిన విషయాలను ప్రారంభించండి. అయితే మీ యొక్క జన్మ జాతకము, దాంతోపాటు మీకు జరుగుతున్న దశాభుక్తులు అనుసరించి కొన్ని ఫలితాలు అనేది ఉంటుంది. అంటే మీ యొక్క రాశి ఫలితం ఎలా ఉందనేది చెప్పాను. మీ యొక్క జాతకాన్ని బట్టి ఫలితం అనేది కొంచెం మారుతుంది. సో అది కూడా మీరు తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.